ఏమైంది లత, పిలిచినావట?
రాబ్బా కూసో. నీ బిడ్డ ఏం చేస్తుంది?
ఇంటికానే ఉందబ్బా, కాలేజీ పోతాను, రెడీ అవుతుంది.
అదే మరి నీ బిడ్డ గురించి కొన్ని విషయాలు వినబడ్డాయి, అందుకే రమ్మన్నా.
కొన్ని విషయాలా? ఏం విషయాలబ్బా?
ఏ టెన్షన్ పడకు, ఏం లేదు. ఆ పిల్లకు కొన్ని సంబంధాలు చూస్తురట కదా మీరు.
ఆ, అదా, అవునబ్బా, చూస్తున్నాం.
గంత తొందర ఎందుకబ్బా, ఒక రెండు సంవత్సరాలు ఆగితే అయిపోతుండే కదా.
ఏ తొందర ఏందబ్బా, పిల్లకు పద్దెనిమిది సంవత్సరాలు పడ్డాయి. పద్దెనిమిది సంవత్సరాలు వేయాలి ఇక ఆడపిల్లలకు. ఈ కాలం ఎట్లున్నది, ఇరవై ఇరవై ఐదు ఏళ్ళు ఉంచితే ఏటైపోతుంది కథ. అదే భయానికి చేద్దాం అనుకుంటున్నాం.
ఆ, ఈ మాట సుఖ నిజం అనుకో.
పద్దెనిమిది సంవత్సరాల పిల్లకి పెళ్లి చేస్తా అంటేనే ఇంత బాధపడుతున్నాం. అప్పుడు మనకెట్లయిందబ్బా పెళ్ళి? పన్నెండు పదమూడు, నాకైతే పదిహేడు ఏళ్ళకే అయింది. ఇది ఇది నయం కదా.
ఆలీలు అనుకోగా నేను విన్నా, నాకైతే తెలిసిన సంబంధం ఒకటి ఉంది. ఆ సంబంధం ఆ బుజ్జికి అయితే మంచిగా ఉంటుందని అందుకే రమ్మన్నా.
అవునా, ఏ ఊరు పిల్లగంది?
పిల్లగాడైతే చాలా మంచోడు, తల్లిదండ్రులు చాలా మంచోళ్ళు, కానీ కొంచెం దూరం అబ్బా, సిద్దిపేట.
సిద్దిపేటనా? అబ్బా, గంత దూరం ఇత్తనా అబ్బా, ఉన్నొక్క బిడ్డ అంత దూరం ఇస్తే మంచి అయితే మంచిగా, చెడైతే చెడే. ఈ కాలం ఎట్లున్నది, అలా గుణం చూడలేము, బుద్ధి చూడలేము. నువ్వేమో ఇక్కడ, వాళ్ళేమో అక్కడ. కానీ వాళ్ళ గురించి నీకేం తెలుసు, అది చెప్తే నువ్వు విన్నావు అంతే కదా. ఇక ఆ మాట గురించి మనం పట్టుకొని పిల్లనిస్తే ఏమైతే తెలియదు. నేను అంత దూరం ఇయ్యా.
ఎంతమంది ఇచ్చుకుంటలేరబ్బా, గంత భయపడుతున్నావు. అక్కడ మా చుట్టాలే ఉండే, తెలిసిన ఉన్నారు కాబట్టి వాళ్ళు నాకు చెప్పారు కాబట్టి నీకు చెప్పిన నేను. అలాంటి వాళ్ళు కాదంట, చాలా మంచోళ్ళట.
ఎంతైనా కానీ నాకు అంత దూరం ఇచ్చిన మనసు ఒప్పుతలేదబ్బా. పోవడానికి రావడానికి నాకు కూడా ఇబ్బంది. ఎందుకు, ఉన్న ఒక్క బిడ్డని దగ్గర నేర్చుకుంటా. ఇక్కడ ఎక్కడ ఉంటే చూడు సంబంధం.
దగ్గరని అంటున్నావు కానీ వాడు మంచోడా చెడ్డోడా అని నీకు ఏది అర్థమైతలే. ఆ పిల్లవాడైతే జాబ్ ఉన్న పిల్లవాడు, మంచి కుటుంబం, చెప్తే అర్థం చేసుకుంటలేవు.
ఏంది, జాబ్ ఉందా అబ్బా?
పిల్లగానికి మంచి జాబ్ ఉంది, తింటే దంగానే ఆస్తుంది. అసుంటోళ్ళకి ఇస్తే జీవితాంతకాలం నీకు ఆశపడకుండా బతుంది నీ బిడ్డ. నువ్వేమో అర్థం చేసుకుంటలేవు, ఏమైనా దూరం దూరం అంటున్నావు. మంచి కుటుంబం మంచి భవిష్యత్తు కావాలంటే ఆ పిల్లానికి నా మాట విను నువ్వు. నీ బిడ్డ ఒకటి నా బిడ్డ ఒకటా?
ఏ దూరం ఏముందబ్బా, బొంబాయికి ఇచ్చిన వాళ్ళు లేరా, దుబాయ్కి ఇచ్చిన వాళ్ళు లేరా, సౌదీకి ఇచ్చిన వాళ్ళు లేరా, పెద్ద పెద్ద ఊళ్ళ పంటనే పోతుండ్రు. అట్లేం లేదు కానీ మరి మంచోళ్ళు అయితే ఇత్తపోని మాట్లాడు మరి.
అబ్బా, జాబ్ అనంగానే గింత జిల్లు ఒప్పుకుంది.
Acho chango eh.
ఎందుకు తీయబ్బా, దూరం సంబంధం అంటే ఒక దెబ్బ కొట్టిన ఒక మాట అన్నా మరి గిట్ల అన్న లత గట్ల అన్న లత అని ఊక నన్ను అంటావు. ఇక ఫోన్ తీయక ఇక.
ఏ కొట్టుడు ఏందబ్బా, ఏ మొగడైనా దెబ్బ కొడతాడు.
కొట్టే మొగలు లేడా, తిట్టే ఆడపిల్ల లేదా? ఇంటింటికి మట్టి పొయ్యే ఉంది, బంగారు పొయ్యి ఉందా? కొడితేంది పడాలే. దగ్గర ఎందుకబ్బా, దూరం ఇయ్యాలే. అయినా దగ్గర దగ్గర అంటారు కానీ దగ్గర ఏముంది దూరం ఏముంది? నేనా ఎప్పుడో ఒకసారి పోతే ఎప్పుడో ఒకసారి వస్తా, ఎప్పుడైతే పోను. ఎట్లయితే పోని ఈ మాట ఇద్దాం.
ఆ, సరే అబ్బా, మీ బిడ్డ ఫోటో అయితే నాకు పంపు, నేను అలా పంపుతా.
ఆ, సరే అబ్బా పంపుతా, ఇప్పుడు ఇంటికి పోయి పంపిస్తా.
గిట్లున్నది కాలం. ఫస్ట్ ఏమో అద్దన్నది, జాబ్ అనగానే వెంటనే ఇత్తన్నది, పిల్లగాని ఫొటోస్ పంపమంటలేదు. ఓ భలే ఉన్నది పో.
వైషు ఏందే ఫోన్ చేస్తలేదు? ఈ ప్లానింగ్ ఆ ప్లానింగ్ అంటే ఏం చెప్తలేదు. నీకు ఫోన్ చేసిందా?
ఆ నేను కూడా అదే అడుగుదాం అనుకుంటున్నా. నాకైతే కాల్ చేయట్లేదు, మరి ఎందుకు చేయట్లేదు అంటావు?
ఏమో, ఇంటికి వస్తుంది అనుకుంటే ఇంటికి కూడా వస్తలేదు. ఏమైందో ఇంటికి పోయి కనుక్కుందాం పదా.
ఆ వెళ్దాం పదా.
బావా, నీకొకటి చెప్పన్నా?
ఆ, చెప్పే.
బావా, నువ్వు చెప్తే నమ్ముతావో నమ్మవో, చెప్పడానికి కూడా భయమవుతుంది, కానీ ఇది నిజం బావా. అత్త మన ప్రెగ్నెన్సీ పోగొట్టాలని చూస్తుంది. నిజం బావా, నువ్వు అట్లా చూడకు, భయమవుతుంది. అత్తమ్మ రెండు మూడు సార్లు పోగొట్టాలని చూసింది, ఆ దేవుని దయ వల్ల పోలేదు. ఇవాళ ప్రొద్దున కూడా ఏదో ఒకటి అనుకుంటా పోతుంది బావా.
అనుకున్నానే, నువ్వు కూడా అందరిలాంటి దానివే, నాకు ఇప్పుడు అర్థమైంది.
ఏంటిది బావా గట్ల అంటున్నావు?
ఆపో. హ్మ్, మస్తు అనుకున్నానే నువ్వు మంచిదానివని, కానీ నీ గుణం కూడా అట్నే వాడైపోయింది. కానీ
అట్లా అనకు బావా, నీకు ఇన్ని రోజుల నుంచి ఏమన్నా చెప్పిందా? అత్తమ్మ అంటేనే కదా ఇప్పుడు చెప్తున్నా.
ఏయ్, ఇలాంటి మాటలు చెప్పి ఉన్నొక్క కొడుకుని మా అమ్మని చాలా దూరం చేయాలని చూడకు.
మిమ్మల్ని దూరం చేస్తే నాకేమత్తది బావా, నా మీద ఒట్టు, నిజం.
అమ్మత్తుంది, మళ్ళొకసారి ముచ్చట తీయకు, అర్థమవుతుందా?
అరే నాని, చెల్లెకు మంచి సంబంధం వచ్చిందిరా.
ఏ ఊరమ్మా అల్లది?
గీనే నాని, దగ్గర ఒక వంద కిలోమీటర్లు ఉంటది కావచ్చు గంతే.
వంద కిలోమీటర్ల దగ్గర అమ్మ అది. అద్దు, అంత దూరం అద్దు.
అరే పోడా, పోరానికి జాబ్ ఉందంటరా, తింటే దంగన వస్తుందట. సిద్దిపేట దగ్గరనే కదా, అంత దూరం ఏం కాదు కదా.
జాబుందా? గింత దగ్గర వంద కిలోమీటర్లు, ఊరు పక్కన ఊరు, గింత దగ్గర.
ఆ, మరి అదే కదా నేను కూడా అంటుంది.
మరమ్మ జాబుందంటున్నావు, తింటే దంగని ఆస్తుందంటున్నావు, కానీ పైసలు ఎక్కడ అడుగుతారు కదమ్మా.
జాబ్ ఉన్నదన్న సరికి కట్నం గురించి మర్చిపోయినరా.
వీళ్ళేమో మీటింగ్ పెట్టిరు కదనే.
అవును, ఏదో మాట్లాడుకుంటున్నట్టున్నారు.
ఎట్లరా ఇప్పుడు, మరేం చేద్దాం?
అగో సార్ వచ్చిండ్రా, రాండ్రి కూర్చోండ్రి.
కూర్చోయే. ఏమైందమ్మా, ఏమో మాట్లాడుకుంటున్నట్టున్నారు?
ఏమో సారు, ఏం చెప్పానో నాకేం అర్థమైతలేదు, నెత్తంత ఖరాబ్ అవుతుంది.
అసలు ఏమైందమ్మా?
దేవుడు అద్దన్న కొద్దీ ఒక ఆడపిల్లని ఇచ్చిండు. ఆడపిల్లకి ఇప్పుడు మంచి సంబంధం వచ్చింది. ఒక సంబంధం వచ్చింది, పెళ్లి చేద్దామంటే వాళ్ళు ఎంత కట్నం అడుగుతారో ఏమో. మా బతుకులు ఇంతే సారు, అద్దనుకున్నదేమో అవుతుంది, కావాలనుకున్నదేమో గిట్ల అవుతుంది.
అయినా ఇప్పుడు ఎందుకమ్మా వయసుకు పెళ్ళి? ఒక రెండు సంవత్సరాలు ఆగను ఉంటారు.
ఏ వద్దు సారు, ఇప్పుడే చేస్తాం.
వద్దమ్మా, ఇంకా రెండు సంవత్సరాలు ఆగండి, అప్పటి వరకు పైసలు జమ అయితే మంచి చేయొచ్చు పెళ్ళి.
అప్పుడైనా గంతే, ఇప్పుడైనా గంతే. అప్పటికి ఎక్కడ పైసలు జమ అవుతాయి అమ్మా, ఇప్పటికే అప్పులు తీర్చలేకపోతున్నాం.
ఉన్నప్పులే తీర్చలేకపోతున్నావు అమ్మా, మళ్ళా అప్పులు చేస్తావా?
ఇక తప్పుతుందా అమ్మ? అప్పుడైనా అప్పులు తీసుడే, ఇప్పుడైనా అప్పులు తీసుడే, తప్పుతుందా మరి?
ఏమైందమ్మా?
ఏమైతుంది? అప్పుడే మా బతకాగం చేసినాం, ఇప్పుడు పిల్ల బతకాగం అవుతుంది. ఆస్తులు ఆగమాగం చేత్తిరి, ఇప్పుడు మంచి సంబంధం వచ్చింది పెళ్లి చేద్దామంటే పైసలు లేకపోయే.
ఎవరమ్మా పిల్లగాంది?
ఏ ఊరైతే నీకెందుకే, వాళ్ళు ఒప్పించి పెళ్లి చేసినట్టు ఏమో మాట్లాడుతుంది పెద్దగా ఇక్కడ. మంచి సంబంధం వచ్చింది కానీ పెళ్లి చేద్దామంటే పైసలు లేకపోయే. ఇక పోంతి, ఏం చేద్దాం?
అట్నం ఇట్నం పెళ్లి చేయంటారమ్మా. నేను ఉన్నంతసేపు మనవరాలు పెళ్లి చేయ చూస్తా.
ఉన్నొక్కటి అమ్ముకుంటాం, ఆయనతో ఒకటి అమ్ముకొని నడు రోడ్డు మీద పడదాం, అప్పుడు నీ పని తృప్తి అనిపిస్తుంది. నువ్వు ఉన్న లోపు పెళ్లి చేయాలట, అడబడి ఎడుతున్నాయని.
నేను వెళ్ళిన మందం ఇట్ట తీయమ్మా, ఎట్లనో చెయ్యండి.
ఎంత ఇస్తావు? ఈ నెల రెండు వేల పింఛన్ వస్తుంది, ఆ రెండు వేలు ఇస్తావా? ఆ రెండు వేల పెళ్ళి అవుతుందా? పెళ్ళి అంట పెళ్ళి. ఆ బంగారం అమ్మితే రెండు మూడు లక్షలన్నా వస్తాయి, ఎంతో కొంత ఇచ్చి మెప్పించుకోవచ్చు.
ఏందమ్మా మా దిక్కే పక్క చూస్తున్నావు?
ఏయ్, ఆ బంగారం ఇయ్యే, ఆ బంగారం అమ్మి నా బిడ్డ పెళ్లి చేస్తా. ఇదివరదాకా ఏ సాయం పడలేవు, ఈ సాయం అన్నా చెయ్యి.
అద్దమ్మా, దీంతో ఏం పెళ్లి చేస్తావమ్మా? అద్దు.
చేస్తా, ఏది వేయకున్నా గాని ఇదొక్క సాయం చెయ్యి. చెయ్యకపోయినావా పుట్టుకున్నా పోతావు.
అద్దమ్మా, నా మాటేను.
ఏంటిదో నీ మాట వినేటిది? ఇయ్యో బంగారం ఇయ్యో.
అద్దమ్మా, అద్దు అద్దు. అద్దమ్మా, అద్దు అద్దు, చెప్తామా ఇందమ్మా, అద్దు.
ఇయ్యే ఇయ్యే ఇయ్యే.
ఇది అట్టి బంగారం అమ్మా, ఇది అట్టి బంగారమే, అద్దు. అమ్ముతే వెయ్యి రూపాయలు సువరావు.
అట్టి బంగారమా ఇది?
అట్టి బంగారం అమ్మ ఇది. అయ్యో మెడలు ఏం లేదని కసుకొని వేసుకున్నా. పడకు, చిట్టు పుట్టిన కాంచి వెళ్ళి మూడు లక్షలు జామ వేసిన పెళ్లికి ఇస్తుంది, బాధపడకు.
మూడు లక్షలంటే మూడు తర్వాత ఐదు సున్నాలుంటాయి అంతేనా అత్తమ్మ?
అవునమ్మా, రూపాయి రూపాయి వేసుకుని జమ చేసుకున్న మూడు లక్షలు నియమేనమ్మా.
అత్తమ్మా
పెళ్ళైన కంచెలకి ఇప్పుడు మొక్కుతున్నది.
వందనాలత్తమ్మా, నీకు వందనాలత్తమ్మా. నీ పాద పాదాన పదివేల నమస్కారాలు అత్తమ్మా. నీ పాదం మీద పుట్టుమచ్చనే అత్తమ్మా, నీ రుణం నేను తీర్చుకోలేనే అత్తమ్మా. సరే అత్తమ్మా, ఇప్పుడు నేను పోయి లతకి చెప్పత్తా.
పోదాం పదా.
పద.
వైషు కాలేజీ నుంచి వచ్చినాక ఈ ముచ్చట చెప్పాలా.
లత, లత.
అగో ఏమైందబ్బా గంత సంతోషంగా ఉన్నావు?
అప్పుడు ఈ మూడు లక్షలు కట్నంకు పైసలు లేవని చెప్పి ఆ పైసలు నేనే ఉంచుకుంటే అయిపోద్ది కదా. మరి కట్నానికి పైసలు లేవు, మళ్ళీ ఎట్లా?
కట్నంకు పైసలు లేవని చెప్తున్నావు, మరి గంత సంతోషంగా నవ్వుకుంటూ వస్తున్నావేంది?
నా కొడుకు ఒప్పుకున్నాడు అబ్బా, నా కొడుకు ఒప్పుకున్నాడు సంతోషంలో నవ్వుకుంటూ వస్తున్నా.
కట్నం లేకపోతే ఎట్లుంటది అబ్బా, అంతో గింత పోయాల కదా, మొత్తానికి లేవంటే ఎట్లుంటది?
లేదబ్బా, మా పరిస్థితి నీకు తెలిసిందే కదా. నీ దగ్గరనే పది ఐదు అడుక్కుంటున్నాం, మా దగ్గర ఎక్కడున్నాయి కానీ పోసేయడానికి.
నువ్వు చెప్పింది సుఖ కరెక్టే అబ్బా, కరెక్టే. కానీ ఇప్పుడు కట్నాలు లేని ఎవరైనా వేసుకుంటురా? ఎంతనో నీ ఉన్నంతలో పోసి చేసేయాలి కదా. ఎందుకంటే నీ బిడ్డను సుఖ రేపు కూడా ఏం మాట రాకుండా నువ్వు చూసుకోవాలి. అంతనో ఇంతనో పోసి పెళ్లి చేయాలి కానీ మొత్తానికి లేదంటే నీ బిడ్డకు మాట రాదా?
అవును, రేపు కల్లా నా బిడ్డకు మాట రాకుండా ఉండాలంటే ఎంతో కొంత పోయాలి. ఆ ఇచ్చిన మూడు లక్షలు ఇటే అప్పచెప్తుంది. సరే అబ్బా, ఆ అన్నో ఎన్నో అప్పో సప్పో తీసి ఓ రెండన్న మూడన్న వత్తా ఒప్పియు.
ఆ రెండు మూడు లక్షలకు ఒప్పుకోరు కానీ పిల్ల మంచిది కాబట్టి అందంగా ఉంది కాబట్టి నేను ఒప్పిస్తా తీయాలని.
సరే అబ్బా, మాకెంతో సహాయపడ్డావు, గిదొక్కటి చేసి పుణ్యం కట్టుకో ఇక నీ రుణం ఎన్నడూ మర్చిపోను. సరే అబ్బా, పోయి అత్త.
సరే పో, అది చేసుకుంటే గంతే చాలు.
ఇదే మ్యాటర్. వాళ్ళ అమ్మ వాళ్ళు వైషుకి పెళ్ళి చేయాలని చూస్తున్నారు, కానీ ఇప్పుడే ఎందుకే పెళ్ళి? ఒక రెండు మూడు సంవత్సరాలు ఆగితే అయిపోతుండే కదా.
చేస్తారే, నాకు కూడా వైషు ఏజ్ ఉన్నప్పుడే చేద్దాం అనుకున్నారు, కానీ మంచి అబ్బాయి దొరక్క చేయలే. ఇప్పుడు నువ్వు దొరికినావు, అందుకే ఇప్పుడు చేసుకున్నా.
అయినా వైషుకి ఇష్టం ఉందో లేదోనే మనం ఒకసారి అనుకోవాలి.
ఆ, కనుక్కుందాం.
వైషు కాల్ చేస్తే లేదు, ఇంటికి వస్తే లేదు, ఏందో ఏమో పో.
ఇది నిజం కదా. మన ముంగడ మన అమ్మమ్మ నానమ్మ కానీ మనల్ని ఎంత తిట్టినా, అలాగే మన అమ్మలకు వాళ్ళకు ఎన్ని గొడవలైనా వాళ్ళు ఏదో ఒక రోజు మనల్ని ఆనంద ఆనందపరచడానికి ఏదో ఒకటి చేస్తూ ఉంటారు. బయట ఎంత తిట్టినా కానీ లోపల మనకి ఏదో ఒకటి చేయాలని చెప్పి వాళ్ళకు ఉంటుంది. మా అమ్మమ్మ కూడా అంతే, మమ్మల్ని చాలా మంచిగా చూసుకుంటుంది. అలాగే ఎప్పుడన్నా డబ్బులు మేము అడగకున్నా కానీ తెచ్చి ఇస్తుంది. మీ అమ్మమ్మ మీ నాన్నమ్మ కూడా అంతే అనుకుంటా, మ్యాక్సిమం అందరు అట్నే ఉంటారు. ఈ వీడియోలో కూడా అంతే చేసింది. పాపం వాళ్ళు వాళ్ళు ఎన్ని గొడవలు పెట్టుకున్నా పైసలు ఒక్క రూపాయి లేవు. అలాగే హాస్పిటల్కి వెళ్ళడానికి గోళీల కోసం కూడా వేరే వాళ్ళని అడుక్కున్న ఆమె ఇప్పుడు మూడు లక్షలు పెళ్లి కోసం దాచింది. అదే కదా ప్రేమ అంటే. ఇక ఈ వీడియో మీకు ఎట్లా అనిపించిందో కామెంట్ చేయండి. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching. Love you all. Bye.